వాడు వేసవికాలం సెలవులకు వస్తేనే సునామీ వచ్చినంత భయపడేవాడు.
ఇప్పుడు ఆడు చదువు పూర్తి చేసుకుని పెట్టాబెడ సర్దుకుని వస్తున్నా అంటే గ్రహాలు గుద్దుకున్నంత ప్రమాదం.
మనం జాగ్రత్తగా మన ఆడపిల్లలు అదుపులో పెట్టుకోవాలి.
పెళ్ళిళ్ళ కాడ కానీ, పేరెంటాల కాడ కానీ, గుడి కాడ కానీ, బడి కాడ కానీ మన ఆడపిల్లలు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి.
ఇదంతా కాదు కానీ బంగారు రాజాల బాబాయిలకు ఒకసారి కంప్లీట్ చేయాలి.
చూడండి రా, ఊరంతా తిరిగేసి వచ్చారు బాబు గారు.
ఆహా, నిన్ను చూస్తే చాలా ఆనందంగా ఉందిరా.
దేనికి బాబాయ్?
నీ కోసం అమ్మాయిల పేరెంట్స్ అందరూ కలిసి ఊర్లో మహాసభలు పెట్టి నెత్తి నోరు కొట్టుకుంటున్నారు.
ఊరుకో బాబాయ్, నీకు అన్నిటికీ ఆనందమే.
ఆనందమా?
నేను చెప్తాను బంగారాజు, నువ్వు చేసే పనులకి నిన్ను నువ్వు స్టైల్ గా ప్లే బాయ్ అనుకుంటున్నావు, కానీ ఊరంతా బాబాయ్ అనుకుంటున్నారు తెలుసా?
అవునా? పదండి మాట్లాడుకుందాం.
ఒక్కసారి ఆలోచించుకో, పెళ్లి చేసుకో బంగారాజు.
నేను చేస్తాను బంగారాజు పెళ్లి.
వద్దు పిన్ని, ఈ జన్మకి మ్యారేజ్ అనే థాటే లేదు.